మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో మీ అందరికీ వందనములు చెల్లిస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు మంచి మాట పరిశుద్ధ గ్రంథంలో నుంచి ప్రసంగి గ్రంథము తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. ఎల్లప్పుడూ తెల్లని వస్త్రములు ధరించుకునుము, నీ తలకు నూనె తక్కువ చేయకుము అని వ్రాయబడి ఉన్నది. తెల్లని వస్త్రములు ధరించుకోవడం అంటే ఏంటి? నూనె తలకు తక్కువ చేయకము అంటే ఏంటి? సాధారణంగా ఈ మాటలు సాధారణమైనటువంటి మాటలు కాదు, కానీ చాలా శక్తివంతమైనటువంటి మాటలు, విలువైనటువంటి మాటలు ఈ వాక్యంలో ఉన్నవి. అంటే తెల్లని వస్త్రములు పై వేషధారణ మార్చుకుంటే దేవుడు తెల్లని వస్త్రాలు ధరించుకోవటం అనే ఈ మాటకు సరైనదిగా ఉంటుందంటారా? మరి ప్రతిరోజు కూడా తలకు నూనె తక్కువ చేయకుండా తలకు నూనె పెట్టుకుని వెళ్తే ఉంటే దేవుని వాక్య ప్రకారం మనం జీవించినట్ల. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎల్లప్పుడూ కూడా తెల్లని వస్త్రములు ధరించుకోండి, నీ తలకు నూనె తక్కువ చేయకమని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా అని ఈ రీతిగా జీవించే వాళ్ళు చాలా మందిని చూస్తున్నాం. ఈ దినాల్లో ఎక్కడ చూసినా కానీ తెల్లని బట్టలు, తెల్లని డ్రెస్ ధరించి ఆరాధనకు వెళ్ళే వాళ్ళని చూస్తూ ఉంటాం. కానీ దేవుని వాక్యము ఈ వాక్యాన్ని పట్టుకొని చాలా మంది ఈ విధంగా డ్రెస్అప్ చేస్తూ ఉంటారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, మన క్రైస్తవ జీవితంలో తెల్లని వస్త్రాలు ఎల్లప్పుడూ ధరించుకోవాలని సెలవిస్తుంది. కానీ ఈ లోకంలో ధరించుకునేటటువంటి తెల్లని వస్త్రాలు కాదు. నీ తలకు నూనె తక్కువ చేయొద్దన్నాడు దేవుడు. కానీ నూనె ఈ లోకంలో ఉన్నటువంటి నూనె మాత్రం కాదు, కానీ దేవుడు సెలవిస్తున్నటువంటి తెల్లని వస్త్రములు అంటే పరిశుద్ధుల నీతి క్రియలని దేవుడు సెలవిస్తున్నాడు. తెల్లని వస్త్రములకు అర్థము మన యొక్క మన యొక్క నీతి క్రియలను బట్టి, ఆ నీతి క్రియలను ఎల్లప్పుడూ కలిగి ఉండి, సిద్ధపాటు కలిగి ఉండి దేవుని రాకడ కోసము ఎదురు చూడటమే తెల్లని వస్త్రములు ధరించుకోవడం అని దేవుడు ఈ వాక్య భాగంలో సెలవిస్తున్నాడు. నీ తలకు నూనె తక్కువ చేయకము అన్నాడు. అంటే నీ తలకు నూనె తక్కువ చేయొద్దంటే మనం ఈ లోకంలో రాసుకునే నూనె మాత్రం కాదు, కానీ నూనె అనగా పరిశుద్ధ లేఖనంలో పరిశుద్ధాత్మకు సూచనగా ఉన్నది. అలాగే పరిశుద్ధాత్మ అనే నూనె ఎల్లప్పుడూ కూడా నీ జీవితకాలం అంతా కూడా ఈ పరిశుద్ధాత్మ అనే నూనెను కలిగి ఉండి, పరిశుద్ధాత్మ అనే నూనెను సిద్ధపాటు కలిగి ఎల్లప్పుడూ దేవుని రాజ్యం కోసము, దేవుని రాకడ కోసము ఎదురు చూసే క్రైస్తవురాలుగాను క్రైస్తవుడుగాను ఉండాలని ఈ వాక్యం సెలవిస్తా ఉంది. నూనె పరిశుద్ధాత్మకు, తెల్లని వస్త్రములు మన నీతి క్రియలకు సూచనగా ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి మనం తెల్లని వస్త్రాలు ధరించడం మాత్రమే కాదు, కానీ తెల్లని వస్త్రము లాంటి మన క్రియలలో, మన మాటల్లో, మన సమస్త విషయాల్లో కూడా పరిశుద్ధతను కలిగి, నీతిని కలిగి, నీతి క్రియలను కలిగి జీవించాలని, అలాగే పరిశుద్ధాత్మ అనే నూనెను మనం కలిగి దేవుని రాకడ కోసము ఎదురు చూడాలని దేవుని వాక్యం ద్వారా మనకు బోధిస్తున్నాడు. ఇటువంటి ధన్యతను మనం పొందుకోవడానికి దేవుడు సహాయం దయచేయునుగాక. ఆమేన్.